నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి ఆలయంలో అమ్మవారికి ఆషాఢ మాస శుక్రవారం పూజను ఘనంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వారికి ఇచ్చిన దాతలు పింగమల్ల హనుమాన్ బ్రదర్స్, గుండా సుధాకర్, గాదంశెట్టి వేణుగోపాల్ అండ్ బ్రదర్స్. తర్వాత మేము ఆరోగ్యాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాం. తర్వాత ఈరోజు మన అమావాస్యలో అమ్మవారికి గోరింటాకుతో అలంకారం కార్యక్రమం, అష్టోత్తర పూజా కార్యక్రమాలు బాగా దిగ్విజయంగా జరిగినాయి. ప్రతి వారము ఇదే విధంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఆషాఢ మాసము, శ్రావణ మాసం ఈ రెండు నెలలు జరిగే కార్యక్రమాల్లో అందరూ తప్పకుండా పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలని మనసారా కోరుకుంటున్నాము. వారం శుక్రవారం మనం ఇక్కడ అందరికీ అల్పాహారం ఏర్పాటు చేసినాము. కాబట్టి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. తర్వాత వచ్చే వారానికి కొన్ని పూజా వస్తువులు ఇక్కడ మనం షాపింగ్లో రాసినాము. అవి వాళ్ళు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. పదకొండు గంటలకు మన మహిళలందరూ వచ్చి ఈ గోరింటాకు అలంకరణ కార్యక్రమంలో ఇక్కడే ఉండి మధ్యాహ్నం వరకు తర్వాత అన్ని కార్యక్రమాలు చేసినారు. తర్వాత ఇంత అందంగా తీర్చిదిద్దడం చాలా అదృష్టం. ఈరోజు సాయంకాలం వర్షము ఆరంభమైంది. అయినా ఇంత అధిక సంఖ్యలో మహిళలు హాజరవడం చాలా అదృష్టము. మా సాయంకాలం ఏడు గంటలకు వర్షం పడుతుంటే ఎట్లా బా ఈరోజు మొదటి రోజు ఇట్లా వర్షం పడింది ఎట్లా అనుకున్నాము. కానీ అందరూ ఆ వర్షాన్ని లెక్క చేయకుండా ఇంతమంది రావడం, ఈ పూజాకారంలో పాల్గొనడం చాలా అదృష్టము.